హాయ్ అండి, welcome to Sri Thoughts. ఈరోజైతే నేను మీ ముందుకి మరొక మంచి వీడియోతో అయితే వచ్చేసాను. దేవీ నవరాత్రుల్లో నాలుగవ రోజు అమ్మవారు శ్రీ మహాలక్ష్మీదేవిగా మనకి దర్శనం ఇవ్వబోతున్నారు. ఈరోజు లక్ష్మీదేవి యొక్క కథలు చెప్పుకున్న, విన్న వారి అందరికీ కూడా సకల సంపదలు, సిరులు, అలానే లక్ష్మీదేవి యొక్క పూర్తి అనుగ్రహం లభిస్తుందని కథనం. ఇప్పుడైతే లక్ష్మీదేవి యొక్క కథను మనం ఒకటి తెలుసుకుందాము. చాలామంది దేవతలలాగే లక్ష్మీదేవికి కూడా చాలా పేర్లే ఉన్నాయని చెప్పవచ్చు. అష్టోత్తర శతనామావళి స్తోత్రం, సహస్రనామ స్తోత్రం వంటివి ఉన్నాయి. ఎక్కువగా లక్ష్మీదేవిని పలికే పేర్లలో కొన్ని లక్ష్మి, శ్రీ, సిరి, భార్గవి, మాత, పలుకు తేనెల తల్లి, నిత్యాన్నపాయిని, క్షీర సముద్ర రాజతనయ, పద్మ, పద్మాక్షి, పద్మాసన, కమల, పద్మప్రియ, రమ, ఇందిర. లక్ష్మీదేవి రూపధారణ ఎక్కువగా లక్ష్మీదేవిని చతుర్భుజాలతోనూ, ధన కుంభంతోనూ, పద్మాసనగా పద్మాలను చేతబట్టి సకలాభరణ భూషిణితమైనట్టుగా చిత్రీకరించబడుతుంది. లక్ష్మీదేవి యొక్క వాహనము గుడ్లగూబ. లక్ష్మీదేవి గురించి వివిధ కథలు పురాణాలలోనూ ఇతిహాసాలలోనూ ఉన్నాయి. శ్రీ మహావిష్ణువునకు సృష్టి ఆది నుండి లక్ష్మీదేవి తోడుగా ఉందని, ఆమె నిత్యాన్నపాయిని, లక్ష్మీనారాయణులు వేరువేరు కాదని చెప్పారు. సృష్టి ఆదిలో దేవి సృష్టిని పాలించడానికి విష్ణువుకు తోడుగా ఉండమని లక్ష్మీదేవిని ప్రసాదించిందని దేవి భాగవతంలో చెప్పారు. ఒకసారి లక్ష్మీదేవి విష్ణువు నుండి వేరు కావడం వల్ల విష్ణువు యొక్క శక్తి హీనమయ్యింది. అప్పుడు బ్రహ్మ ఆనతిపై భృగు మహర్షి తపస్సు చేయగా లక్ష్మీదేవి భృగువు ఖ్యాతిల కుమార్తెగా జన్మించింది. ఆమెను భృగువు విష్ణువుకిచ్చి పెండ్లి చేశారు. కనుక లక్ష్మీదేవిని భార్గవి అని కూడా పిలుస్తూ ఉంటారు. తర్వాత ఒకసారి దుర్వాసుని శాపకారణంగా లక్ష్మీదేవి వైకుంఠాన్ని వదిలి పాలసముద్రంలో నివసించింది. అమృతం పొందాలని దేవతలు, రాక్షసులు పాలసముద్రాన్ని మందర పర్వతాన్ని కవ్వంగా చేసి వాసుకిని కవ్వపు త్రాడిగా చేయటం ప్రారంభించారు. ఆ సమయంలో పాలసముద్రం నుంచి కామధేనువు, ఐరావతం, కల్పవృక్షం మొదలైన వాటితో లక్ష్మీదేవి అవతరించింది. పాలసముద్రం నుండి పుట్టింది కనుక ఆమెను సముద్రరాజు కుమార్తె అయ్యింది. ఆమెతో పాటే జన్మించిన చంద్రుడు లక్ష్మికి సోదరుడయ్యాడు. ధనాది దేవత అయిన ఈ దేవిని శ్రీ మహావిష్ణువు భార్యగా చేసుకున్నాడు. విష్ణువు శక్తికి, మాయకు కారణం లక్ష్మీదేవి తోడుండడమే అంటారు. భూదేవి కూడా లక్ష్మికి మరొక అంశంగా చెప్తారు. దేవీ మహత్యంలో మహాశక్తియే మహాలక్ష్మిగా చెప్పబడింది. ఆమెను అష్టభుజ మహాలక్ష్మిగా వర్ణించారు. విష్ణువు అవతారాలతో పాటు లక్ష్మీదేవి కూడా అవతరిస్తుందని చెప్పారు. రామావతారంలో సీతగా, కృష్ణావతారంలో రుక్మిణిగా, కలియుగంలో వెంకటేశ్వర స్వామికి అలమేలు మంగగా విష్ణువుకు లక్ష్మీదేవి తోడై ఉంటుంది. ఇప్పుడు మనం రంగాపురం దేవాలయంలో లక్ష్మీదేవి మహిమ గురించి తెలుసుకుందాము. యజుర్వేదం పురుష సూక్తంలో స్త్రీ లక్ష్మి అనే ఇద్దరు దేవతలు నారాయణునికి దేవేరులుగా పేర్కొనబడ్డారు. తైత్తరీయారణ్యకం వాజసనేయ సంహితలతో ఈ ఇద్దరు దేవతలు స్తుతించబడ్డారు. పురాణ యుగంలో మత్స్య, విష్ణు, విష్ణు ధర్మోత్తర పురాణాలలో లక్ష్మీదేవి అపురూప సౌందర్యమూర్తి, అద్భుత శక్తి సమన్వితంగా కీర్తించబడింది. లక్ష్మీదేవి ప్రతిమను చిత్రించే విధానాన్ని మత్స్యపురాణంలో ఇలా చెప్పారు. దేవి ప్రతిమ యవ్వనాకృతి కలిగి ఉండాలి. దళసరి చిబుకములను, ఎర్రని పెదవులు, చక్కని కనుబొమ్మలు కలిగి స్వర్ణాభరణములు ధరించి ముఖం గుండ్రంగా ఉంటుంది. దివ్యాభరణమాల కంకణధారి అయి ఉండాలి. ఎడమ చేతిలో పద్మం, కుడి చేతిలో బిల్వ ఫలాలు ఉండి పద్మంపై ఆసీనమైన దేవి చుట్టుప్రక్కల నల్ల తుమ్మెదలు తిరుగుతున్నట్లుగాను, ఇరువైపులా తొండముల యందు పాత్రలతో అభిషేకించు గజరాజులను, ప్రణమిల్లు గంధర్వ గుహ్యకులను చిత్రించాలి. అగ్ని పురాణం ప్రకారం శ్రీమాత శంఖ, చక్ర, గద, పద్మధారిణి. విష్ణు ధర్మోత్తర పురాణానుసారం దేవి విష్ణు సహితమైనప్పుడు ద్విభుజయై పద్మమును దాల్చి స్వర్ణభూషితయై ఉండును. స్వతంత్రమూర్తిగా వెలసినప్పుడు చతుర్భుజయై ఉన్నత సింహాసనాసిని అయి పద్మము, అమృతపాత్ర, బిల్వఫలములు, శంఖములు దాల్చి గజములచే అభిషేకింపబడినట్టు చూపవలెను. శిరస్సు మీద సువికసిత పద్మములుండవలెను. అమ్మవారి చేతనున్న శంఖము అదృష్టమును, బిల్వఫలములు ప్రపంచమును, పద్మము సంపదను తెలుపును. రెండు గజముల శంఖ పద్మనిధులకు సూచికలని విష్ణు ధర్మోత్తర పురాణంలో చెప్పారు. అలానే ఆ మహాలక్ష్మి మనకు వివిధ రూపాలలో సాక్షాత్కరిస్తుంది. అష్టలక్ష్ములుగా ప్రసిద్ధికెక్కింది. వారు ఆదిలక్ష్మి, ధైర్యలక్ష్మి, ధాన్యలక్ష్మి, గజలక్ష్మి, సంతానలక్ష్మి, విజయలక్ష్మి, విద్యాలక్ష్మి, ధనలక్ష్మి. ఒక్కొక్క రూపంలో ఒక్కొక్క ఫలితాన్ని ఇస్తుందని భక్తుల యొక్క విశ్వాసం.
ఈరోజు ఎవరైతే ఈ కథను స్మరించుకుంటారో, వింటారో, ఒకరికి చెప్తారో వారికి అమ్మవారి యొక్క సకల అనుగ్రహము, సిరి సంపదలు లభిస్తాయని నానుడి. ఇదండి ఈరోజు వీడియో. అయితే మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా చిన్న లైక్ ఇవ్వటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు అందుతాయి. Thank you for watching.